చక్కగా వాక్యం వింటున్నారు, అందుని బట్టి దేవునికి స్తోత్రం. ప్రియమైన వారులారా, దేవుని వాక్యం రాయబడింది, ఆయన వాక్యమే మన పాదములకు దీపం. కాబట్టి వెలుతురు ఉన్నప్పుడే మనం ఎలా నడవాలో మనకు అర్థమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క రాత్రి కాలమందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటల్ని మన హృదయంలో శ్రద్ధగా దాచుకుందాం. మనం వెండి బంగారం దాచుకుంటాం, కానీ తర్వాత వాటిని మనం తీసుకుని వెళ్ళలేము. తర్వాత ఈ జీవితం ముగిసిపోయిన తర్వాత వాటితో మనకు సంబంధం ఏమీ లేదు. కానీ దేవుని వాక్యం అంటుంది, ప్రభు వాక్యం అంట నిత్యము మనతోనే ఉంటుందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యానికి ముగింపు లేదు. దేవుని వాక్యము శాశ్వతమైంది. అది మనలో ఉంటే మనం కూడా శాశ్వతంగా ఇక్కడ ఉంటాం, అక్కడ కూడా పరలోకంలో దేవుడితో యుగ యుగాలు ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు వాక్య భాగం ఏంటో మనం చదువుకున్నట్లయితే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడో వాక్యాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథం మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం ఉన్నట్లయితే చదువుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడో వాక్యాన్ని తీయండి, వాక్యాన్ని చదువుదాం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. హల్లెలూయా. చూడండి ప్రియమైన వాళ్ళరా, లేఖన భాగం మీకు అర్థమైందో లేదో కానీ మనం వర్ధిల్లాలి అని అనుకుంటే ఈ రోజున ప్రతి ఒక్కరి ఆశ ఏం తెలుసా? వర్ధిల్లాలి, నా కుటుంబం వర్ధిల్లాలి, నా వ్యాపారం వర్ధిల్లాలి, నా పిల్లలు వర్ధిల్లాలి, నా ఆరోగ్యం వర్ధిల్లాలి, ఇంకా నేను పండించే పంట పొలం వర్ధిల్లాలి, ఇంకా ప్రియమైన వాళ్ళరా నేను అప్పిచ్చే వ్యక్తిగా ఉండాలి, ఆర్థికంగా వర్ధిల్లాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరు వర్ధిల్లాలని రకరకాల ప్రయత్నాలు చేస్తారు. నా ప్రియమైన వాళ్ళరా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కలిసి రావాలని ఏదేదో శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ దేవుని వాక్యం అంత ఏమని మాట్లాడుతుందంటే, మీరు వర్ధిల్లాలంటే, మీ బ్రతుకు ఆశీర్వాదకరంగా ఉండాలనుకుంటే, మీ ఆరోగ్య వ్యవస్థ, మీ ఆర్థిక వ్యవస్థ, మీ యొక్క వ్యక్తిగత ఆత్మీయ జీవితము వర్ధిల్లి ఆశీర్వాద పదములో నడిపించబడాలంటే మీరంట దేవుని వాక్యం సెలవిస్తుంది, అతిక్రమాన్ని దాచిపెట్టకుండా ఒప్పుకోవాలంట ఆయన సన్నిధిలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన వర్లరా, ఏ భేదము లేదు, మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. పాపం ప్రతి ఒక్కరిని అంటుకొని ఉంది. అయితే ఆ పాపాన్ని ఈ రాత్రి ఒప్పుకుంటే అది ఏ పాపమైనా కావచ్చు. ఒక్కొక్కరిలో ఒక్కొక్క పాపం, ఒక్కొక్కరిలో ప్రియమైన వాళ్ళ కనబడే పాపం, ఇంకొకరిలో కనబడని రహస్యమైన పాపం.
అది జన్మ పాపమైన, కర్మ పాపమైన, అది క్రియా పాపమైన, అది ఎలాంటి పాపమైనా ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసయ్య తన రక్తముతో ఆయన మనల్ని పరిశుద్ధపరిచి ప్రతి రోగమును, ప్రతి కల్మషాన్ని, ప్రతి విధమైన పాపాన్ని నిర్మూలన చేసి మనల్ని పవిత్రులుగా మార్చడానికి సమర్థుడైన దేవుడు. చప్పట్లు కొడదాం సారి. మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన రక్తములో పరిశుద్ధత, ఆయన యొక్క మాటలో పరిశుద్ధత, ఆయనను ఆరాధిస్తున్నప్పుడే మన జీవితాల్లో ఒక గొప్ప విడుదల ప్రారంభించబడింది. అందుకే ఈ రాత్రి నీలో ఉన్న ప్రతి పాపాన్ని ఒప్పుకో, దాన్ని దాచిపెట్టొద్దు. అది నిన్ను కాల్చేసిద్ది, అది నిన్ను చంపేసిద్ది, అది నీకు రోగాన్ని, రుగ్మతని నీలోకి తీసుకొస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డారా, నిప్పు మన ఒళ్ళు ఉంటే మనల్ని ఏం చేసిద్ది? కాల్చి దహనం చేసింది, నిన్ను దగ్ధం చేసింది. అందుకే నీలో ఉన్న ప్రతి పాపాన్ని నువ్వు ఒప్పుకుంటే యేసయ్య నిన్ను విడిపించగలిగిన శక్తి గల దేవుడు. ఈ పాపం నుంచి ఎవరు విడిపించలేరండి. ఇదిగో యేసయ్య రక్తం మాత్రమే ప్రతి పాపమును కడిగి పరిశుద్ధపరిచింది. ఈ రాత్రి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితం ఎందుకు వర్ధిల్లట్లేదు? ఎందుకు మన జీవితాలు ఆశీర్వదించబడట్లేదు? ఎందుకు మన జీవితాలు సతమతమవుతున్నాం? ఎందుకంటే వర్ధిల్లలేని పరిస్థితులు. ఎందుకంటే మన పాపమే, మనం చేసిన అతిక్రమమే, మనం చేసినటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా దేవునికి వ్యతిరేకమైన కార్యాలే. వాటిని మనం ఇంకా దాచిపెట్టుకుంటున్నాం, ఇంకా వాటిని విడిచిపెట్టట్లేదు, ఇంకా దాంట్లో కొనసాగుతున్నాం. కాబట్టి కొన్ని కొన్నిసార్లు మన జీవితాల్లో అపజయం, కన్నీళ్ళు ఏర్పడుతున్నాయి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక వ్యక్తిని దేవుడు బహుగా వర్ధల చేశాడు. కలుగును గాక. ఆయన ఎవరు తెలుసా? మహారాజు అని పిలువబడే దావీదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్లో ఎంతో మంది రాజులు మనకు కనబడతారండి. ఎంతో మంది రాజులు కనబడుతున్నప్పటికీ దేవుడు ఈ రాజుని బహుగా ఇష్టపడ్డాడంట. కారణం, ఇతడు తన జీవితంలో దేవుని ఎదుట ప్రియమైన వాళ్ళరా, ఆయన రాజు అయినప్పటికీ తనను తాను తగ్గించుకొని, తనను తాను ప్రియమైన వాళ్ళ దేవునికి సమర్పించుకొని తన పాపమును ఒప్పుకునే విషయంలో ఒక చిన్న పిల్లవాడు వలె మారిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే దేవుడు దావీదును ఏం చేశాడంట? వర్ధిల్ల చేశాడు. ఈరోజు నా ప్రియమైన వాళ్ళరా, మన జీవితంలో దాగిన అది ఏ పాపమైనా నీకు గుర్తొచ్చే ప్రతిదీ ఈ రాత్రి ప్రభు దగ్గర ప్రభువా నన్ను క్షమించు అని కనుక నువ్వు అడిగితే ఆయన నిన్ను క్షమించడమే కాదు, నువ్వు ఎక్కడెక్కడ కృంగిపోతున్నావో, ఎక్కడెక్కడ అల్లాడిపోతున్నావో, ఎక్కడెక్కడ ఓడిపోతున్నావో, దేంట్లో అభివృద్ధి చూడలేకపోతున్నావో, దేంట్లో ఆశీర్వాదం చూడలేకపోతున్నావో, ఎక్కడైతే నీ జీవితం కూలిపోతుందో ఆ పరిస్థితిని రాత్రి ఆయన మార్చగలిగిన దేవుడు.
దావీదు తన జీవితంలో ప్రియమైన వాళ్ళ అనుకోకుండా ఒక పాపం అయింది అంట. ఒక పాపపు ఊబిలో పడిపోయాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఒక రోజున దేవుడు ఒక ప్రవక్తను పంపించి తన పాపాన్ని గుర్తు చేశాడు. నా ప్రియమైన వాళ్ళరా, వెను వెంటనే నా ప్రియమైన వాళ్ళరా దావీదు ఏం చేశాడు? ఆయన సాష్టాంగపడి ఉపవాసం ఉండి, అయ్యా నాది తప్పు దేవా, నేను చేసిన జీవితం సరైనది కాదు ప్రభువా అని తన జీవితాన్ని దేవుని ఎదుట కుమ్మరించుకున్నాడు, ఒప్పుకున్నాడు. కాబట్టే దావీదు యొక్క రాజ్యము అంతకంతకు ఏమైందంట? వర్ధిల్లింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మాటను మనం చదువుకున్నట్లయితే ప్రియమైన వారు, సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం పదో వాక్యం చదవండి. సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం పదో వాక్యం చదువుకుందాం. అక్కడ ఏమని రాయబడింది చదవండి. రెండవ సమూయేలు గ్రంథం ఐదు పది.
దావీదు అంతకంతకు వర్ధి
ఉమ్. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉండెను.
సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా నుండెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవుడు దావీదుని అంతకంతకు వర్ధిల్ల చేయడానికి, అంతకంతకు అభివృద్ధి చేయడానికి, అంతకంతకు దీవించడానికి, అంతకంతకు ఆశీర్వదించడానికి కారణం ఏంటంటే, దావీదు తన జీవితంలో నా ప్రియమైన వాళ్ళరా దేవుని ఇష్టానుసారుడు. అంత మాత్రమే కాదు, తనలో ఉన్న ప్రతి లోపాన్ని బట్టి దేవుడి దగ్గర ఒప్పుకునే అనుభవం ఉంది. నా ప్రియమైన వాళ్ళు, అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా దావీదు వంశంలో పుట్టడానికి ఇష్టపడ్డాడు. కానీ ఈయనకు ముందు ఇంకొక రాజు ఉన్నాడు, ఆయన సౌలు. ఆయన అయితే తన జీవితంలో ఎక్కడ పశ్చాత్తాపడినట్లు కన-, కనబడదు, ఎక్కడ తన దోషాన్ని ఒప్పుకున్నట్లుగా దేవుని ఎదుట కనబడదు. ఇంకా విర్రవీగుతున్నాడు, ఇంకా దేవునికి కోపాన్ని రేపుతున్నాడు. నా ప్రియమైన వారలారా, అయితే దావీదు కుటుంబం వర్ధిల్లింది, కానీ సౌలు యొక్క కుటుంబం ఏమైందంట? అంతకంతకు నీరసిల్లినని దేవుని వాక్యం సెలవిస్తుంది. సమూయేలు రెండో గ్రంథం మూడో అధ్యాయం మొదటి వాక్యం చదవండి.